రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది T B N agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు హెచ్మురువని గ్రామంలో ఉన్నాం, పెదకడుబూరు మండలం ఇది. ఇది వచ్చేసి రైతు పేరు వచ్చేసి మల్లికార్జున. ఎన్ని ఎకరాలు వేసినావన్నా?
ఎకర పొలం వేసిన.
ఎకరా పొలం వేసుకోవడం అయితే జరిగింది. ఈ హెచ్మురువని గ్రామంలో ఎక్కువగా అధికంగా పండించే మిరపల్లో డిలక్స్ రకం అండి. డిలక్స్ రకంతో పాటు Syngenta two zero four three రకాన్ని కూడా కొద్దిగా వేస్తారు. అయితే మన ఏరియా ఈ సరౌండింగ్ మొత్తం ఎమ్మిగనూరు అయితేనేమి, తూర్పు కంపాడు అయితేనేమి, ఈ దొడ్డిమేకలు అయితేనేమి, ఈ జగ్గాపురం అయితేనేమి, మన ఎమ్మిగనూరు సరౌండింగ్ మూగతి కానీ ఈ ఏరియా టోటల్గా మొత్తం డిలక్స్ రకాలే వేస్తారు. అయితే ఈ డిలక్స్ రకాలు, ఈ రకం ఏంటిది?
ఇది రామ్ దేవుని.
డిలక్స్లో రకం పేరు దేవనూరు డిలక్సా? దేవనూరు డిలక్స్ వేసుకోవడం జరిగింది. ఈ దేవనూరు డిలక్స్ కూడా ఎలా రెండు కోతలు తెంపుకున్నాడు, రెండు కోతలు తెంపుకున్నాడు. అలానే ఫస్ట్ నుంచి స్ప్రేలు చాలా చేసుకుంటూ వచ్చాడు. అయితే మధ్యలో మనం ఏదైతే చెప్తా ఉన్నామో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. మెటాఎక్స్ దాంట్లోకి ఫాస్మేట్, ఖాళీ ఫాస్మేట్ మెటాఎక్స్ స్ప్రే చేసుకోవడం జరిగింది. అయితే దీనికి ముందు ఎన్నో రకాల మందులు కొట్టుంటాడు. రెండు కోతలు తెంపిన తర్వాత ఈ మందు కొట్టుకున్నాడు. ఎలా ఉందనేది పరిస్థితి రైతన్నని అడిగి తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అన్న, మీ పేరేమన్నారు?
నమస్తే, మల్లికార్జున.
మల్లికార్జున. మీరు ఎకరం పొలం సాగు చేస్తామంటున్నారు కదా, మీరు ఇప్పుడు ఈ మెటాఎక్స్ కొట్టి ఎన్ని రోజులైంది?
వారమైంది.
వారం రోజులైంది. వారం రోజుల కింద మీ తోట అంటే ఇప్పుడు ఎన్ని కోతలు తెంపారు? ఇది రెండు కోతలు తెంపారు.
రెండు కోతలు తెంపిన.
తెంపక ముందు మీ తోట ఎలా ఉండేది? దీన్ని కొట్టిన అవసరం ఏమొచ్చింది మీకు? దీన్ని కొట్టడం కారణం ఏంటి?
కారణం చిగుర్లు, గ్రోతింగ్ లేదు, మొత్తం డ్రాప్ అయిపోయింది.
చిగురు లేదు, గ్రోతింగ్ లేదు, ఇంకా ఇంకా
మొత్తం నెల్లి దో
నల్లి, ఎర్రనల్లి, దోమ కూడా ఉండేదా?
దోమ కూడా ఉండేది.
ఓకే. ఇంకా ఏమేమి సమస్యలు ఉండేటివి?
మచ్చకాయ.
మచ్చకాయలు కూడా ఓకే, మచ్చకాయ తర్వాత మాట్లాడదాం. తెగులు మందు కొట్టినట్టున్నావు కదా, పిఐ కంపెనీ పైలిన్ కూడా, పిఐ కంపెనీ తెగులు మందు కూడా కొట్టావు. దీన్ని ఎప్పుడు కొట్టావు? దీన్ని దీన్ని కొట్టక ముందు కొట్టావు, దీన్ని కొట్టిన తర్వాత కొట్టావా?
దీన్ని కొట్టిన తర్వాత కొట్టిన
దీన్ని కొట్టావు. ఓకే, దీని గురించి కూడా మాట్లాడదాం. అయితే మీరు ఇప్పటికీ ఈ ఏదైతే ఉందో ఈ మెటాఎక్స్ ఈ ఫాస్మేట్ వేసుకున్నాక ముందు ఇవన్నీ ప్రాబ్లం ఉన్నాయి.
ఉన్నాయి.
ఎర్రనల్లి కానీ, త్రిప్సుమైట్స్ కానీ, దోమ కానీ ఇవన్నీ ఉన్నాయి. మామూలుగా ఇవన్నీ నువ్వు కొట్టిన తర్వాత ఏమేం గమనించావు రిజల్ట్లో?
గ్రోతింగ్ వచ్చింది. దగ్గర దగ్గర చిగుర్లు ఏళ్ళు వచ్చినాయి.
ఓకే,
బాగా చేను మంచిగా వచ్చింది,
న్యాచురల్గా వస్తుందా మంచిగా? ఓకే.
మంచిగా వస్తుంది. పూ
వచ్చే ప్రతి గ్రోత్ అన్న కొద్దిగా ముందుకు రానా, లేదంటే ఇక్కడ రా. ఈ వచ్చే గ్రోత్ అలా దీనిదేనా?
దాందే
మనతోటి పక్క తోట రైతులు కూడా ఉన్నారు, తర్వాత వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. వచ్చే ప్రతి గ్రోత్ను కూడా గమనించండి. ఈ బ్రాంచెస్ ఏవైతే ఉందో ఈ గ్యాప్ అనేది దూరంగా వస్తుందా దగ్గర వస్తుందా?
దగ్గర వస్తుంది.
దగ్గరగా వస్తుంది. ఇప్పుడు లోపల కూడా చిగుర్లు స్టార్ట్ అయినాయండి. ఇప్పుడు అంత తొందరగా దీన్ని గమనించడానికి అయితే రాదు. కొంతమంది గమనించండి, డిలక్స్ చేసిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది ఇది. ఈ లోపల నుంచి వచ్చే బ్రాంచెస్ కూడా ఎట్లా వస్తున్నాయి చూడండి. ఈ చిగుర్లు వచ్చేటి దీని దీనికి వచ్చినట్టువే కదా ఇవి.
దగ్గర దీనికి వచ్చినట్టు
ఈ చిన్న చిగుర్లు కూడా దీనికి వచ్చినట్టువి. ఈ కొత్త చిగుర్లు కానీ, అలానే ఇక్కడ లోపల వస్తున్న చిగుర్లు కానీ, ఈ పైన వస్తున్న చిగుర్లు కానీ, చాలా ఒక్కొక్క చోట ఒక విధంగా ఉంది గ్రోత్. మీకు మొత్తం కూడా గమనించండి. తోట కూడా దీంట్లోకి ఇవి రెండే కదా, ఇంకేమీ వేసుకోలేదు కదా. ఫాస్మేట్ ఇది ఒకటే కదా, మెటాఎక్స్ ఫాస్మేటే.
ఒకటే వేసుకున్నా, ఒకటే.
మామూలుగా పోలీస్ కానీ జంప్ కానీ ఏం వేసుకోలేదు.
ఏ ఏం వేసుకోలే.
మరి ఈ ఫాస్మేట్తో వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ఈ డెలక్ ఈ డిలక్స్ మీద ఏం జరుగుతుందంటే నల్ల తామర పురుగు ఎక్కువ అటాక్ చేస్తుంది ఈ రకం మీద. అలానే వైరస్ కూడా ఘోరంగా వస్తుంది ఈ రకం మీద. తెల్లదోమ ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి టైంలో ఇలాంటి మామూలుగా ఇంత తెంపేశాడు సింపుల్గా కొట్టుకోవాలనుకుంటే ఇట్లా కొట్టుకోండి, లేదంటారా పోలీస్ కానీ మీరు ఏదైనా కలుపుకోవచ్చు, మీకు అవసరమైతే జంప్ అయినా కలుపుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాం అనమాట. ఓన్లీ ఫాస్మేట్ అయినా ఆలోచన కూడా చేస్తారు కొంతమంది, అలానేం లేదు. ఫాస్మేట్ లేకుంటే వేరేది ఏదైనా కూడా కలుపుకోవచ్చు. ఆప్షన్ కూడా మీకు న్యూట్రిన్స్ అయినా వేసుకోవచ్చు, పోలీసు జంప్ కానీ వేసుకోవచ్చు. అయితే దాని తర్వాత మీరు ఇది పైలైన్ కొట్టారా?
పైలైన్ కొట్టిన మచ్చకాయ మచ్చకాయలకి తెగులు.
అంటే దీన్ని దేని దేనికి కొడతారు దీన్ని మామూలుగా? మచ్చకాయకి తెగులు మందులు. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది దీన్ని వాడి?
దీన్ని ఫోర్ డేస్ అయింది.
ఫోర్ డేస్. అంటే ఇంతకుముందు కూడా తెలుసా ఈ మందు?
తెలుసు.
అంటే ఏమేం పని చేస్తుంది బాగా ఇది?
బాగా అంటే మచ్చకాయలకి, మామూలు బూడిది, మామూలు తెగులకి అన్నిటికి పనిచేస్తుంది.
ఓకే ఓకే. అంటే కొట్టినంటేనే రాలిపోతుందా ఆకు?
రాలిపోద్ది, ఒక త్రీ డేస్లో రాలిపోతుంది.
రాలిపోతుందా? మామూలుగా ఇంతకుముందు ఎర్గన్ కానీ మనం అమిస్టార్ టాప్ కానీ కొన్ని మందులు కొడితే రాలిపోతుంది ఆకు. అదేవిధంగా దీనికి కూడా క్లీన్గా బురద వచ్చినది రాలిపోతుందా ఆకు?
రాలిపోతుంది.
ఓకే. రైతన్నలు అయితే మనం ఎప్పుడైతే చెప్పలేదు కదండి, ఈ పైలైన్ అనేది పిఏ కంపెనీ కూడా ఇది కూడా బాగానే ఉందని కూడా రైతు చెప్తా ఉన్నాడు. ఏదైతే ఉందో మన మిరప తోటలో వచ్చే కాయమచ్చకు బాగుంటుంది ఇది చెప్పొచ్చా రైతులకి?
ఇక భారీ ఉంటుంది. చెప్పచ్చు
ఇప్పుడు నా ఛానల్ చూసేటోళ్ళు అడుగుతారు మళ్ళీ, సపోజ్కి ఇప్పుడు ఇది బాగుంది అన్న అని అడుగుతారు, చెప్పొచ్చా వాళ్ళకి?
చెప్పచ్చు వాళ్ళకి.
ఎప్పటి నుంచి వాడుతున్నావు దీన్ని?
దీన్ని రెండేళ్ళ నుంచి వాడుతున్నాను.
రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నావు. బాగుందా రిజల్ట్?
బాగుంది.
ఎంత పడుతుంది ఎకరానికి?
ఇది పద్దెనిమిది నూరులు పడుద్ది.
పద్దెనిమిది వందలు పడుతుంది ఎకరానికి. దీంట్లోకి ఏం వేసుకోవచ్చు వేసుకుంటే?
అది ప్లాంట్ ప్లాంటోమిషన్ వేసుకోవచ్చు.
ప్లాంటోమైసిన్ సిఎన్నా?
నేను ప్లాంటోమిషన్ వేసుకున్నాను.
ఓకే ఓకే. అయితే ఈ పైలిన్ అనేది కూడా బాగుందనే చెప్తున్నాడు రైతన్న కూడా. మీరు వేసుకోవాలనుకుంటే కూడా దీంట్లోకి సిఎన్ వేసుకోండి, ప్లాంటోమైసిన్ వేసుకోండి, మంచిగా కాయమచ్చని నిలబెట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే రైతు రిజల్ట్ ఉందని కూడా చెప్పడం అయితే జరిగింది కాబట్టి ఈ తెగులు మందు కూడా చాలా మంచి ప్రోడక్ట్, అంతే మీకేం తెలియదేం కాదని, చాలా పెద్ద కంపెనీ కాబట్టి ప్రోడక్ట్ కూడా పక్కా రిజల్ట్ ఉంటుంది. మీరు కాయమచ్చకు వాడుకోండి. అలానే బుడిద తెగులు, పండాకు తెగులు ఉన్నా కూడా దీన్ని వాడుకోవచ్చు మంచిగా. దీంట్లో బెస్ట్ కాంబినేషన్గా కాయమచ్చ ఉంటే సిఎన్ వేసుకోండి, లేదనుకుంటే ప్లాంటోమైసిన్తోనైనా ముందుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్లే, మంచి రిజల్టే ఉందని కూడా రైతు చెప్పడం జరిగింది. ప్రతి రైతన్న కూడా కాయమచ్చలు మీ తోటలో ఉంటే ఈ పైలైన్ కూడా వాడుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదండి. అయితే మనం వచ్చేసి మెటాఎక్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దీంట్లోనే పక్క రైతులు కూడా ఉన్నారు. మీరు ఎన్ని ఎకరాలు వేస్తారన్నా?
నాలుగు ఎకరే
మీరు ఎకరేలే, దానికే ఉంది, మిరప అయితే వేసినావు కదా.
మిరపే.
వేసిన.
ఎట్లా ఉండేది మీ తోటలు? ఎట్లా ఉన్నాయి?
మావేం లేవు పంట అయిపోయావు ఇంకా వాటి కథ.
మొత్తం అయిపోయినా. ఇప్పుడు ఇది ఎట్లా అనిపిస్తుంది?
ఇది బాగుండదు, బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? ఇప్పుడు ఎనిమిది రోజులు అయింది కొట్టి ఇతని, మీరు ఈ రోజు వచ్చారు ఈ తోటలోకి, మళ్ళీ స్ప్రే అయితే ఏమని చేసావా? ఈ తెగులు మందు తర్వాత ఇవి రెండో ఇంకేం కొట్టలే కదా.
ఏం చేయలే, ఏం కొట్టలే.
మరి ఎనిమిది రోజుల తర్వాత మీరు వచ్చారు తోటలోకి, ఏం గమనించారు?
మామ ఇదే కొడితే బాగుంటుందేమో అనిపిస్తుంది.
బాగుంటుంది అనిపించింది. మీరే మీ పేరునా?
నా పేరు జనార్దన్.
జనార్దన్ అన్న. మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
నేను నాలుగు ఎకరాలు వేసిన.
నాలుగు ఎకరాలు వేసినారు. అయితే మీరు ఎకరం పొలంతో పోలిసి మీరు నాలుగు ఎకరాల రైతు. మీకు ఎట్లా అనిపించింది? మీరు ఇంకా
బెస్ట్ రిజల్ట్ అనిపిస్తుంది.
ఏమేం గమనించారు బాగా అన్న దీంట్లో?
గ్రోత్ బాగుంది, బాగా భారీగా నీట్గా వచ్చినాయి, నీట్గా వచ్చినాయి.
ఓకే,
మామూలు కాండం కానీ ఎక్కువ రానట్లు దగ్గర దగ్గరలో పూత చిగురులు వస్తున్నాయి, పూత బాగుంది.
దగ్గర దగ్గరగా వస్తుంది, కొత్త చిగుర్లు వస్తున్నాయి, మంచి ఎర్రన. ఇందాక రాగానే చెల్లు మీద కొట్టి చూసావు, నల్లి కనిపించిందే?
అవును, ఏమేమి కనిపించలేదు.
ఏం కనిపించలేదు కదా.
ఇది కొట్టిన తర్వాత మెటాక్స్ కొట్టిన అయితే నల్లి ఏం కనిపిస్తుంది.
మళ్ళీ దీంట్లోకి ఏం పెద్ద మందులు కూడా వేసుకోలే, సింపుల్గా వేసాడు.
ఏం లేదు, ఓన్లీ ఫాస్మేట్ మెటాక్సే వేసాం
ఇదొక పదిహే ఇదొక పదహైదు వందలు, ఇదొక మూడు వందలు పడి ఉంటే పడి ఉంటుంది.
అంతే.
మొత్తం మీద పద్దెనిమిది వందల్లో తీసేసుకున్నాడు.
పద్దెనిమిది వందలు.
ఒక దీనికి పోంది ఏమన్నా ఉందంటే పురుగు పోదు, బ్లాక్ త్రిప్స్ నల్ల తామర పురుగు పోదు, అలానే వైరస్ ఉన్నది వైరస్ అయితే కంట్రోల్ అవ్వదు.
అవును,
మిగతాది వైరస్ ఉన్న దాని మీద కూడా కొంచెం విప్పారే లక్షణం కూడా ఉంటుంది. చూశారు కదా మీరు ఇందాక గమనించారా అది?
గమనించి గమనించి
ఇట్లే రాన్న ఒకసారి అది కూడా చూపిద్దాం. కొన్ని మొక్కలు ఇక్కడ రాన్న ముందుకు రా.
అక్కడ వచ్చింది, అక్కడ మంచిగా వచ్చింది.
ఇప్పుడు ఇది వైరస్ వచ్చిన మొక్కనే, దీని మీదనే కూడా ఏదో వైరస్ క్లీన్ అవుతుందని చెప్పమండి, దాని మీద కూడా ఇంత ఇట్లా విప్పారుతా ఉంది చూడు.
అవును, అయిపోయిన తర్వాత
ఈ రకంగా ఏమంది నన్ను గమనించారా?
ఏ
ఏది గమనిలేదు, ఏది గమని
ఇది వైరస్ ఉన్న మొక్కనే, కానీ దాని మీద కూడా చిగుర్లు వచ్చేటివి నీట్గా వస్తున్నాయి. అంటే ఇదేదో వైరస్కి పనిచేస్తుందని నేను చెప్పను, కానీ వైరస్ ఉన్న దాని మీద కూడా మంచి పూత పిందె దిగుతూ ఉంది. వైరస్ ఉన్న దాని మీద కూడా మంచి పీత ఇది ఏదైతే ఉందో పిందెలు కూడా నీట్గా దిగుతూ ఉన్నాయి. అయితే ప్రతి రైతులకి మీరు చూసిన తర్వాత మీరు కొట్టాలనిపిస్తుందా? దీన్ని కొట్టొచ్చు కదా మరి.
కొట్టాలనిపిస్తుంది, కొట్టచ్చు.
ఎక్కడ తెచ్చుకున్నావు?
ఇక్కడ శివసాయిలో తెచ్చుకున్నాం.
శివసాయి ఫర్టిలైజర్, వాల్మీకి గ్రంథ ఎదురుగా, రామకృష్ణ డీలర్.
ఎదురు
ఓకే ఓకే. ఇది వచ్చేసి పదహైదు వందల రూపాయలు చూడన్న. దీని వచ్చేసి పనితనం మీకు తెలియదు, రైతుకు తెలుసు కాబట్టి కొట్టాడు. ఎనిమిది రోజుల తర్వాత మీరు వచ్చారు. ఇది వచ్చేసి దోమకు పనిచేస్తుంది, ట్రిప్స్ మైట్స్ ఎర్రనల్లికి క్లీన్గా పోతుంది ఖచ్చితంగా. దాని తర్వాత చిగురు వస్తుంది, మంచి ఆరోగ్యమైన పూత కూడా. పూత కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది.
మరి పూత కూడా వస్తుంది మీకు. ఎక్కడ ఆ విషయంలో కూడా రా. మరి నలుపుగా ఉంది ఏమన్నా, అదేమంటారు నిమ్మకాయ కలర్ ఉందా?
ఏ నలుపుదాన్ని
నలుపుగానే ఉంది,
నలుపుగా ఉంది కదా. ఆకులు కూడా మీకు ఏదో బయోమందు కొడితే పెరిగినట్టు పెరుగుతుందా, నార్మల్గా ఉందా?
నార్మల్గానే పెరుగుతుంది.
నార్మల్గా
నార్మల్గానే ఉంది. ఇప్పుడు కొంతమందికి ఏమనుకుంటారు, ఇట్లా చూసేలోపు బయోమందులు అవి ఇవన్నీ నమ్మకాలు మన దగ్గర అపోహలే ఎక్కువ.
అవునా,
మరి రైతులకి మీరు ఏమనిపించింది మీకు? ఇప్పుడు నాలుగు ఎకరాల రైతు కదా మీరు, బెస్ట్ అనిపిస్తుందా?
బెస్ట్ అనిపిస్తుంది, బెస్ట్ అనిపిస్తుంది, చెప్పొచ్చు.
చెప్పొచ్చా రైతులకి? అది ఇదేనండి వీడియో. ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా మనం ఇందాక ఏదైతే పైలిని కూడా తెగులు మందు కూడా చూసాం, అది కూడా వాడుకున్నాడు. దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ కొట్టబోయేది ఏం తెచ్చి పెట్టుకున్నావు?
కిఫాను సున్నిపింట.
సుమి ప్రింట్, కీఫెను, ఇంకా ఓకే ఐడియా లేకున్నా పర్లేదులే తెచ్చి పెట్టుకున్నావు.
సరే, అంతే.
ఓకే, ఎప్పుడు ఈరోజు చేస్తున్నావా?
ఈరోజు చేస్తున్నా.
ఓకే, మరి ఇదే కంపెనీలో ఇంకొకటి త్రిగుణాస్త్ర అని వస్తుంది.
ఓకే
అంటే ఇప్పుడు నువ్వు మెటాఎక్స్ కొట్టిన తర్వాత త్రిగుణాస్త్ర కొట్టాలా ఖచ్చితంగా.
ఓకే
అంటే మధ్యలో కొట్టుకో. ఇప్పుడు సపోజ్కి ఇదే కంపెనీ పిఏ కంపెనీ వాళ్ళది నువ్వు ఇప్పుడు కొట్టాలనుకుంటే బొఫ్రియా క్లారిటీ కూడా కొట్టుకోవచ్చు, లేదా ఇదే టైంలో డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ కొట్టుకోవచ్చు. నువ్వు చెప్పిన ఇప్పుడు సుమి ప్రింట్ కీఫెన్ కూడా కొట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఇన్ని రకాలుగా వెళ్ళిపోవచ్చు. అంటే మెటాఎక్స్ కొట్టినాక మధ్యలో ఏదైనా కొట్టుకొని వెంటనే ఇదే కంపెనీ ప్రొడక్ట్ త్రిగుణాస్త్ర అని వస్తుంది. దీనికన్నా బెస్ట్గా ఉంటుంది. దానికి ఆల్మోస్ట్ బ్లాక్ ట్రిప్స్ కూడా కంట్రోల్ అయ్యే విధంగా ఉంటుంది. ఎర్రనల్లి బ్లాక్ ట్రిప్స్ అన్నీ కంట్రోల్ అవుతూ నీట్గా వస్తుంది.
okay
అది కూడా ప్రోడక్ట్ ఒక రెండు మూడు రోజులు వస్తుంది. ఖచ్చితంగా నీకు చెప్తా మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే happy, full happy, happy
హ్యాపీనే కదా నువ్వు? full హ్యాపీనా? మీరేమంటారన్నా?
Full happiness.
హ్యాపీనేనా?
happy
ఇప్పుడు యాక్చువల్ కంటే మీ ఏరియాలో మొత్తం డీలక్స్లే, హ్యాపీనే కదా మీకు?
అవును, happy happiness
happy
ఇప్పుడు ఇటువంటి ఇప్పుడు ఈ రకంగా వస్తుందంటే మంచిదే కదా.
మంచిది.
మంచిదే, మంచిదే సార్, మంచిదే.
అదేనండి వీడియో. Okay, thank you.